తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఈ నెల పదమూడవ తేదీ ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో సాయంత్రం మూడు నుండి ఐదు గంటల వరకు ఏఐసీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు వైయస్ షర్మిల ఆధ్వర్యంలో జరిగే సర్వసభ్య సమావేశాన్ని విజయవంతం చేయండి అని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సమస్యలు ఉన్నా, ఎవరికి అన్యాయం జరిగినా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేశారు. మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీలు, నాయకులు ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని, రాబోయే ఎన్నికలలో ఎలా ముందుకు వెళ్లాలి, పార్టీ సిద్ధాంతాలు, విధి విధానాలు తెలియజేస్తుందని తెలిపారు. ప్రజల సమస్యలను తీర్చేవారే కాంగ్రెస్ పార్టీలో లీడర్గా ఉంటారని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వం పనితీరు బాగోలేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉమ్మడి ప్రభుత్వానికి అధికారం కట్టబెడితే ఉమ్మడి ప్రభుత్వం కూడా రాష్ట్రం అభివృద్ధి చేయకుండా అరాచకం, విధ్వంసంగా పాలన చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు దేవదానం, బీసీ అధ్యక్షులు జానకిరామయ్య, టౌన్ అధ్యక్షులు సునీల్ రెడ్డి, ఎస్సీ అధ్యక్షులు శ్రీనివాసులు, కొండ శేఖర్, పొన్న చిన్నయ్య మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి ఉద్దేశపూర్వకంగా ఈ మీటింగులు జరుగుతున్నాయి కాబట్టి దీనికి అనుకూలంగా మన రాష్ట్రం మొత్తం ప్రకటిస్తుంది షర్మిలా మేడం గారు. ఆమె ఆదేశాల మేరకు రేపు కాళహస్తిలో ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో పెద్ద బహిరంగ సభ జరగబడుతుంది. ఈ సభకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ, పాత వాళ్ళు మొత్తం మన మీద మన తిరుపతి నియోజకవర్గం అంటే మన కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు, కానీ ఈరోజు కొన్ని కొన్ని అవకతవకల వల్ల ఇవి జరుగున్నాయి. అందువల్ల ఈరోజు కాళహస్తిలో ఈ బహిరంగ సభకి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ మనస్ఫూర్తిగా సంతోషంగా పిలుస్తున్నాం. ఈరోజు దేశం పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు తమిళనాడు జయలలిత గారు ఆ ముఖ్యమంత్రి అయితే ఈయన అవమానించడం అసెంబ్లీలో, ఈ ముఖ్యమంత్రి అయితే ఆమెను అవమానించడం.